తొమ్మిది నియోజకవర్గాల టోర్నమెంట్ 21, 22 శారదా కంపెనీ యాజమాన్యం ప్రతి సంవత్సరం పెట్టినట్టే ఈ సంవత్సరం కూడా శుక్రవారం, శనివారం ఇక్కడ ఛాంపియన్షిప్ పెట్టారు. దాని మూలంగా మన ఎస్కోట నియోజకవర్గం ఈ రోజు సెలక్షన్స్ 5 మండలాల నుంచి సుమారుగా 25 మంది వచ్చారు. ఇందులో బెస్ట్ ప్లేయర్స్ 10 మందిని తీసుకొని రేపు 21, 22 ఛాంపియన్షిప్కి మన ఎస్కోట నియోజకవర్గానికి రెడీ చేస్తున్నాం. దీంట్లో జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఈ టోర్నమెంట్ గురించి అలాగా మా ఎస్జిఎఫ్ సెక్రటరీ కృష్ణరాజు, అలా జిల్లా సెక్రటరీ అయిన మా కేవీఎస్ఎన్ రాజు చిన్నారి, అలాగే స్టేట్ సెక్రటరీ అయిన దాస్ గారు, వీళ్ళందరూ సపోర్టింగ్తో మన శారదా కంపెనీ ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఛాంపియన్షిప్ పెడుతున్నాం. ఈసారి ఏంటంటే వాళ్ళు పంచాయతీలు పెట్టారు గతంలో, చాలా బాగా క్లిక్ అయింది. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ మండలాలు పెట్టారు, అది కూడా సూపర్ క్లిక్ అయింది. ఇప్పుడు ఏంటంటే 5 మండలాలు కలిపి ఒక నియోజకవర్గంగా పెట్టి 9 నియోజకవర్గాల ఛాంపియన్షిప్ 21, 22 జరుగుతున్నాయి. కాబట్టి రేపు విన్నరు, రన్నరు, థర్డ్, ఫోర్త్ యజమాన్యం వాళ్ళు ఒక ప్రైజ్ పెట్టారు. రేపు టోర్నమెంట్లో ఆ ఛాంపియన్షిప్ అనేది మా శారదా యాజమాన్యం డిసైడ్ చేస్తుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.